ఒక ఐదేళ్ల బాబుని కాపాడినందుకు ఈ లైఫ్ గార్డ్ ని జైల్లో వేశారు. ఎందుకంటే ఆ బాబు పేరెంట్స్ అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇరవై మూడేళ్ల జచారి స్టెన్ ఒక వాటర్ పార్క్ లో లైఫ్ గార్డ్ గా పనిచేస్తున్నాడు. అతను ఒక ఐదేళ్ల బాబు ఆడమ్ నీటిలో మునుగుతుండగా చూసి వాటర్ లోకి దూకి ఆ బాబుని సేవ్ చేశాడు. మళ్ళీ ఆ బాబుకి సక్సెస్ఫుల్ గా సిపిఆర్ చేసి రివైవ్ చేశాడు. అందరూ స్టెయిన్ ని హీరో హీరో అంటుంటే ఆ బాబు పేరెంట్స్ మాత్రం thanks కూడా చెప్పకుండా అతని మీద కేసు వేశారు. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ బాబు నాలుగు నిమిషాల నుండి నీటిలో మునుగుతున్నాడు. ఈ లైఫ్ గార్డ్ అయిన స్టెయిన్ లేట్ గా వెళ్లి ఆ బాబును కాపాడాడు. ఇంకొంచెం ఆలస్యం అంటే ఆ బాబు ప్రాణాలు పోయేవి. నువ్వు లైఫ్ గార్డ్ గా ఉండి ఏం చేస్తున్నావు పిల్లల్ని చూసుకోకుండా అని అతని మీద కేసు వేశారు. కానీ స్టెయిన్ ఏం చెప్తున్నాడు అంటే ఆ టైంలో పూల్లో చాలా మంది పిల్లలు ఉన్నారు. అంతేకాకుండా స్టెయిన్ ఎవరితో మాట్లాడడం కూడా లేదు, అలాగే ఫోన్ కూడా వాడట్లేదు, అందరిని గమనిస్తూనే ఉన్నాడు. అండ్ వాళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి ఒక్కడే లైఫ్ గార్డ్ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ బాబు మునగడం చూశాడో వెంటనే వాటర్ లోకి దిగి అతన్ని సేవ్ చేశాడు. ఇంత చెప్పినా కూడా జడ్జి మాత్రం ఆడమ్ పేరెంట్స్ కి ఫేవర్ గా తీర్పునిచ్చారు.